పోలింగ్ ఘట్టం ముగిసింది. ఈ అపురూపమైన ఘట్టంలో ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో ఆటుపోట్లు, మొరాయించిన ఈవీఎంలు, తీవ్ర తాపానికి గురి చేసిన ఉష్ణోగ్రతలు, రాళ్ల దాడులు, ఈవీఎంల ధ్వంసం అన్నీ జరిగిపోయాయి. అన్నింటినీ అధిగమించి ఓటరు మాత్రం తన హక్కును ఉపయోగించుకున్నాడు. ఓట్ల పెట్టెలు భద్రంగా ఉన్నాయి. ఇక అభ్యర్థుల తలరాతలే తేలాలి. కడప జిల్లాలో మొత్తంగా పదేసి అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇక్కడ గెలుపెవరిది? జరిగిన ఎన్నికలను ఒక్కసారి పోస్టుమార్టం చేసుకుందాం. బలం బలగం కలిగిన జిల్లా కడప. ఇక్కడ ఎవరూ ఎవరికీ తీసిపోరు. పది నియోజకవర్గాల్లో హేమాహేమీలే పోటీ. టీడీపీ వైసీపీలు హోరాహోరీగా తలపడ్డాయి. అందరూ శక్తి వంచన లేకుండా పోరాటం చేశారు. డబ్బులు తాయిలాలు కూడా ఒకరిని మించి ఒకరు చేసేసుకున్నారు. ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇక మిగిలింది గెలుపోటములు. గడిచిన ఎన్నికలు అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. పదింట తొమ్మిది వైసీపీకి, ఒకే ఒక్కటి టీడీపీ. ఇక ఇప్పటి ఫలితాలు ఎవరికి అనుకూలంగా ఉంటాయి, ఏ పార్టీకి దండిగా సీట్లొస్తాయంటూ లెక్కలు కట్టుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మహిళలు ఉదయం ఏడు నుంచే క్యూ లైన్లలో నిలబడ్డారు. పొద్దుపోయేదాకా అదే లైన్లలో వారిదే పైచేయి. వీళ్ల ఓట్లు ఎవరికి పడి ఉంటాయి? మహిళలంతా అధికంగా ఓటింగ్లో పాల్గొన్నారు కాబట్టి మాకే అనుకూలంగా ఉంటుందని టీడీపీ వర్గాలు భావిస్తున్నాయి. అలా కాదు, వాళ్ళందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు ఇచ్చి ఉంటారని వైసీపీ బల్లగుద్ది మరీ చెబుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఫలితాలు ఎటువైపు మొగ్గు చూపుతాయన్నది తేలాలి. ఇక ఓటింగ్ సరళిని, అభ్యర్థుల ఆత్మవిశ్వాసాన్ని ఓసారి లెక్కేసుకుందాం. కడప జిల్లా మొత్తం వైసీపీకి దాదాపుగా పాతకాపులే అభ్యర్థులుగా ఉన్నారు. మారింది జమ్మలమడుగు నుంచి సుధీర్ రెడ్డి, రాజంపేట బరిలో మేడా మల్లికార్జున్ రెడ్డి. ఇక టీడీపీ విషయానికి వస్తే ప్రొద్దుటూరు నుంచి లింగారెడ్డి, రాజంపేట నుంచి బత్యాల చెంగల్రాయలు, బద్వేలు నుంచి రాజశేఖర్, రైల్వే కోడూరు నుంచి నరసింహప్రసాద్, కడప నుంచి అమీర్ బాబు ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా పాతకాపులే. వాస్తవానికి కడప జగన్ జిల్లా. జగన్ సీఎం అయితే జిల్లా అభివృద్ధి బాటలో నడుస్తుందనే వాదన బలంగా ఉంది. అంతేకాదు, ఎలాగూ జగన్ క్రేజ్ ఉండనే ఉంది. తెలుగుదేశం మాత్రం జిల్లాకు కృష్ణనీళ్లు తెప్పించిన ఘనత మాదేనంటున్నారు. పసుపు కుంకుమ అన్నదాత సుఖీభవ ఆదుకుంటాయనే ధీమాతో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెట్టెల్లో నిక్షిప్తమైన ఓట్లు ఎవరివి, సీట్లు మరెవరివి, గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు? ఇంకొన్ని రోజులు అంటే మే ఇరవై మూడు వరకు ఆగి ఎదురు చూద్దాం.